KBR news కి స్వాగతం.
జ్యోతుల నెహ్రు గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఇది ఈ సమస్య వైద్య శాఖకు సంబంధించినటువంటి సమస్య అధ్యక్ష.
ఇప్పుడే వెళ్ళిపోయారు.
ఇప్పుడే బయటికి వెళ్ళిపోయారు ఆయన. అయితే ఈ నేషనల్ హైవే ఏదైతే ఉందో, నేషనల్ హైవేలో ఈ యాక్సిడెంట్లు ఎక్కువగా జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష. ఎందుకంటే బోత్ సైడ్స్ కూడా పల్లెలు ఉంటాయి, వాళ్ళకి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా తెలియనటువంటి పరిస్థితి ఉంటుంది, ట్రాఫిక్ రూల్స్. ఆ సందర్భంలో యాక్సిడెంట్లు ఎక్కువగా జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే వైద్యానికి అందుబాటులో ఈ ట్రామా సెంటర్స్ కనీసం ఒక 50 కిలోమీటర్లకు ఒక ట్రామా సెంటర్ అన్నా పెట్టేటటువంటి పరిస్థితి ఉండాలి అన్నది నా రిక్వెస్ట్. అంతేకాకుండా మా జగ్గంపేటలో ఇప్పుడు రాజమండ్రికి కానీ తునికి కానీ చూసుకుంటే సెంటర్లీ లొకేటెడ్ పాయింట్ 50 కిలోమీటర్లు ఉంటుంది. జగ్గంపేటలో సిఎస్సి కొత్తగా నిర్మాణం అయింది, అందులో ప్రావిజన్ కూడా ఉన్నాయి బిల్డింగ్స్ ఖాళీగానే. ఆ బిల్డింగ్స్లో ట్రామా సెంటర్ ఇచ్చినట్టయితే ఆ బిల్డింగ్లో మనం అకామిడేట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. యాక్సిడెంట్లు అయ్యేటటువంటి దానికి అందుబాటులోకి ఆ యాక్సిడెంట్ అయినటువంటి వ్యక్తికి వైద్యం చేయడానికి అందుబాటులో ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి దాన్ని ఆలోచన చేయాల్సిందిగా, ఇవ్వాల్సిందిగా ప్రత్యేకంగా మీ ద్వారా నేను కోరుకుంటున్నాను అధ్యక్ష.